Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే మూడు శుభవార్తలు అయితే చెప్పిందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు సంబంధించి పాత విధానంలో పెన్షన్ పంపిణీ అనేది పూర్తిగా రద్దు చేస్తుందండి. కొత్త విధానంలో అయితే పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేస్తుందండి. ఏ విధానంలో పెన్షన్ పంపిణీ చేస్తుందని చెప్తాను. అదేవిధంగా కొత్త పెన్షన్లు అయితే శాంక్షన్ అయినాయండి. ఆ పెన్షన్లన్నీ కూడా శాంక్షన్ చేయబోతున్నారు. ఎవరికి కొత్త పెన్షన్ శాంక్షన్ అయినాయి, ఆ పెన్షన్లు ఏ పెన్షన్లు అనేది కూడా వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకైతే పెన్షన్ సంబంధించి పూర్తి అప్డేట్ అయితే ఈ యొక్క వీడియోలో అయితే ఇవ్వబోతున్నానండి. యూట్యూబ్లో మీరు ఇంకొక వీడియో చూసే పని అయితే మీకైతే ఉండదు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్రంలో Ntr Bharosa పెన్షన్లు అయితే పంపిణీ చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు 1వ తేదీనైతే అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తుందండి. ఆగస్టు 1వ తేదీ నుంచి కొత్త పెన్షన్లు అదేవిధంగా పాత పెన్షన్లు యథావిధిగా అయితే పంపిణీ చేయాలని, ఈ రకంగా పంపిణీ చేయాలని అయితే చూస్తుందండి. అయితే రాష్ట్రంలో 89,000 స్పౌస్ పెన్షన్లకు సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అయితే జరిపిందండి. వీటికి సంబంధించి పర్టికులర్గా ఎవరైతే పెన్షన్దారులు ఉంటారో వారందరూ కూడా అప్లై చేసుకోవడం కూడా జరిగిందండి. అప్లై చేసుకుండి వారందరికీ కూడా పెన్షన్లు అయితే శాంక్షన్ అయినాయండి. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల జూలై నెల ఏదైతే నడుస్తుందో ఈ నెలకి సంబంధించి 1వ తేదీనే ఈ 89,000 స్పౌస్ పెన్షన్ సంబంధించి అయితే డబ్బులు అయితే రిలీజ్ చేయాల్సి అయితే ఉంది. కాకపోతే లాస్ట్ మినిట్లో ప్రభుత్వం నుంచి నోటిఫికేషన్ రావడం వల్ల, అప్డేట్ రావడం వల్ల ఆ పెన్షన్లు అయితే ఆపేశారండి. అప్పుడు ఏం చేశారంటే ఓల్డ్ పెన్షన్లు ఏదైతే ఉంటాయో పాత పెన్షన్లు అన్నీ కూడా పంపిణీ చేసి కొత్తగా 89,000 పెన్షన్స్ వచ్చినటువంటి పెన్షన్స్ ఆపారు. అది కూడా ఎందుకు ఆపారంటే రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో 89,000 పెన్షన్లు కాదు, ఇంకా ఎక్కువ పెన్షన్లు పంపిణీ చేయాలని పర్టికులర్గా ఇక్కడ సామాన్య భద్రత పెన్షన్స్, అదేవిధంగా దివ్యాంగ పెన్షన్స్ వీటికి సంబంధించి సపరేట్గా ఒక పోర్టల్ ఏర్పాటు చేసి కొత్త పెన్షన్ పంపిణీ చేయాలని, అదేవిధంగా పర్టికులర్గా 89,000 పెన్షన్లు ఏవైతే స్పౌస్ పెన్షన్స్ ఉన్నాయో ఈ పెన్షన్లకు సంబంధించి రిలీజ్ చేయడం కాదు, ఈ పెన్షన్ కూడా 1 లక్షకు పైగా పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అనుకుందండి. దీనికి సంబంధించి పర్టికులర్గా అప్పుడైతే ఈ యొక్క 89,000 పెన్షన్స్ డబ్బులు అయితే ఇవ్వద్దు, సపరేట్గా ఒక డేట్లో ఇద్దాము. సో దీనికి సంబంధించి 2019 జూలై నెలకు సంబంధించి అప్పటి నుంచి కూడా ఎవరైతే స్పౌస్ పెన్షన్కి అప్లై చేసుకోలేదో ఒకసారి అక్కడి నుంచి ఇప్పటిదాకా ప్రజెంట్ దాకా కూడా సర్వే చేసుకుంటూ రండి. ఇంకా ఎవరన్నా కనుక లబ్ధిదారులు ఉంటే కనుక, అంటే ఎవరండి లబ్ధిదారులు అంటే స్పౌస్ పెన్షన్లకు సంబంధించి, అంటే ఎవరైతే స్పౌస్ పెన్షన్లు అంటే భర్త చనిపోయిన తర్వాత భార్యకి పెన్షన్ ట్రాన్స్ఫర్ అవుతుందో అలా చేసుకోకుండా ఎవరైతే ఉండిపోతారో సో వాళ్ళకి సంబంధించి ఈ యొక్క సర్వే అయితే చేసుకుంటండి. ఒకవేళ కనుక ఎవరన్నా కనుక ఉంటే కనుక లబ్ధిదారులు వారికి సంబంధించి అప్లై అయితే చేయించండి. వారికి అయితే పెన్షన్లు అయితే ట్రాన్స్ఫర్ చేసి స్పౌస్ పెన్షన్లు అనేది మంజూరు చేయండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయాలకు అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందండి. సో దీని నిమిత్తం గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారైతే వెనక్కి వెళ్ళి 2019 జూలై నాటి నుంచి కూడా సర్వే చేసుకుంటూ వస్తున్నారండి. ఇందులో పర్టికులర్గా ఇంకా చాలా వరకు 10 నుంచి 15 వేల మంది దాకా ఇక్కడ ఇంకా పెన్షన్దారులు అయితే వచ్చారండి. డేట్ పెంచారు కాబట్టి వచ్చారండి, యాడ్ అయ్యారండి. వీళ్ళందరికీ సంబంధించి పెన్షన్లు అనేది 1 నుంచి 15వ తేదీలోగా అప్లై చేస్తే కనుక ఆగస్ట్ నెలకు సంబంధించి ఈ యొక్క 10 నుంచి 15 వేలు పెన్షన్లు కూడా ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. ఎందుకంటే 1 నుంచి 15వ తేదీలోగా అప్లై చేస్తే కనుక అవన్నీ కూడా యాక్టివ్ అవుతాయండి, అంటే మంజూరు అవుతాయండి. కాబట్టి 1 నుంచి 15వ తేదీలోగా అప్లై చేసిన పెన్షన్లన్నీ కూడా ఆగస్టు నెలకు సంబంధించి సామాన్య భద్రతా పెన్షన్స్, అదేవిధంగా దివ్యాంగ పెన్షన్లు ఏవైతే పంపిణీ చేస్తుందో రాష్ట్ర ప్రభుత్వం ఈ పెన్షన్లతో పాటు అయితే మంజూరు చేద్దామని చూస్తుంది. కాబట్టి ఇక్కడ 89,000, అదేవిధంగా ఈ యొక్క 10 నుంచి 15 వేలు మొత్తం మీద కలుపుకుంటే 1,10,000, 1,12,000, 1,15,000 రేంజ్లో ఈ యొక్క పెన్షన్స్ మొత్తం అన్నీ కూడా మంజూరు చేయాలని చూస్తుంది. కాబట్టి 1,15,000 పెన్షన్స్, 1,12,000 పెన్షన్స్ ఏవైతే వస్తాయో, ఎంతమందికి అయితే పెన్షన్ శాంక్షన్ అవుతాయో అప్పటికి ఈ యొక్క పెన్షన్లు, అదేవిధంగా నార్మల్గా ఇచ్చేటువంటి సామాన్య భద్రతా పెన్షన్స్, దివ్యాంగ పెన్షన్స్ అన్నీ కలుపుకుండి ఆగస్టు నెలకు సంబంధించి పంపిణీ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందండి. దీనికి సంబంధించి అప్డేట్ కూడా త్వరలో అయితే ఇవ్వబోతుంది. అదేవిధంగా ఈ నెల ఈ రోజు 24 అండి. ప్రధానంగా ఇక్కడ చూస్తే కనుక సో ఏపీ కేబినెట్ భేటీ ముఖ్యంగా మంత్రుల చేత ఇక్కడైతే భేటీ అయితే జరగబోతుంది. ఇందులో పర్టికులర్గా ఎన్టీఆర్ పెన్షన్ భరోసాకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా మిగతా పథకాలకు సంబంధించి కావచ్చు మార్గదర్శకాలు రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి 50 సంవత్సరాలు ఏజ్ వస్తే కనుక రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ అయితే పంపిణీ చేయాల్సి అయితే ఉందండి. వీరందరూ కూడా సామాన్య భద్రతా పెన్షన్ అయితే 4,000 అయితే వస్తుందండి. 50 సంవత్సరాలు ఏజ్ అనేది వారి యొక్క ఆధార్ కార్డులో ఉన్నా లేదంటే 50 సంవత్సరాల ఏజ్ దాటినా కూడా వారికైతే సామాన్య భద్రతా పెన్షన్ అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుందండి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో తీసుకొచ్చిన రూల్స్ అండి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి 4,000 అనేది వయసు అనేది 50 సంవత్సరాలు ఉంటే వారికైతే పెన్షన్ అయితే మంజూరు చేస్తామని చెప్పారు. అదేవిధంగా దివ్యాంగ పెన్షన్లు కూడా 6,000 నుంచి 15,000 దాకా కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే మంజూరు అయితే చేస్తుందండి. ఈ రకంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి సామాన్య భద్రతా పెన్షన్, అదేవిధంగా దివ్యాంగ పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఒక కొత్త పోర్టల్ని అయితే ఏర్పాటు చేసి పెన్షన్లు అయితే సపరేట్గా ఒక డేట్ అయితే ప్రకటించి ఆ తేదీన కొత్త మార్గదర్శకాల చేత పెన్షన్లకు సంబంధించి దరఖాస్తులు అయితే తీసుకుంటుందండి. ఇందులో అప్పుడు ఎవరైతే నార్మల్గా ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో పెన్షన్స్ అలాంటి వాళ్ళందరూ కూడా ఇందులోకి అయితే వస్తారండి. సో అప్పుడు గణనీయంగా పెన్షన్ సంఖ్య కూడా పెరుగుతుందండి. ఇప్పటికే చూసుకుంటే కనుక రాష్ట్రంలో 65 లక్షల పెన్షన్లు పైగా అయితే మంజూరు అవుతున్నాయండి, తీసుకుంటున్నారు. దీనికి సంబంధించి రాష్ట్రంలో గతంలో చూసుకుంటే కనుక గత 10-8 నెలల నుంచి కూడా సర్వే అయితే చేస్తున్నారు. రీవెరిఫికేషన్లు అయితే పెన్షన్ సంబంధించి తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారండి. ఇందులో భాగంగానే 5 లక్షల పెన్షన్ సంబంధించి వారికైతే ఆదేశాలు పంపిస్తే వాళ్ళందరూ కూడా చెక్కింగ్కి అయితే వచ్చారండి, రీసర్వే చేయించుకోవడానికి అయితే వచ్చారు. పర్టికులర్గా దివ్యాంగ పెన్షన్ సంబంధించి మాత్రమే ఈ యొక్క సర్వే అయితే చేపట్టారండి, అంటే రీవెరిఫికేషన్ అయితే చేపట్టారు. ఇందులో 4.76 లక్షల మందికి సర్వే నిర్వహించగా 1,08,000, 1.8 లక్షల మంది దాకా ఇందులో అయితే అర్హత అయితే కోల్పోయారండి. వీరందరికీ సంబంధించి కూడా కొత్త సర్టిఫికెట్లు, సదరం సర్టిఫికెట్లు అయితే గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అయితే 25వ తేదీ అంటే రేపటి నుంచి అయితే అందరికీ కూడా పంపిణీ చేయబోతున్నారు. ఇది అసెస్మెంట్ అండి. అసెస్మెంట్ అంటే కొత్త సర్టిఫికెట్లు మళ్ళీ ఇస్తారండి. ఒకవేళ కనుక మీకు ఓల్డ్ సర్టిఫికేట్, పాత సర్టిఫికేట్ ఉందండి, మీరైతే ఇన్ఎలిజిబుల్ అయ్యారు కాబట్టి మీకు కొత్త డేటా ప్రకారం కొత్తగా మళ్ళీ డాక్టర్ల చేత మీరు స్క్రీనింగ్ టెస్ట్ చేయించుకున్నారు కాబట్టి, సర్వే చేశారు కాబట్టి, సో ఈ చెకింగ్లో మీకు ఏ అయితే డీటెయిల్స్ వచ్చినాయో ఆ డీటెయిల్స్ ప్రకారం అయితే ఇప్పుడు ఇచ్చేటువంటి సర్టిఫికేట్ అయితే సదరం సర్టిఫికేట్ మీకు ఇస్తారు. సో దాంట్లో మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక మీకైతే పెన్షన్ అయితే వస్తుందండి. ఒకవేళ కనుక ఎలిజిబిలిటీ లేకపోతే కనుక మీకైతే పెన్షన్ అయితే ఇవ్వరండి. సో ఆల్టర్నేటివ్గా మీరు ఆల్రెడీ ప్రభుత్వం చేత మీరు గతంలో పెన్షన్ అప్లై చేసుకుని ఉండొచ్చు, మీకైతే వచ్చినాయి. కానీ ప్రభుత్వం వీటిపైన నిర్ణయం అయితే తీసుకోబోతుందండి. పెన్షన్లు ఇవ్వాలా వద్దా, వీరిని ఏం చేయాలి, ఎలిజిబిలిటీ ఉన్నా ఇలాగా ప్రభుత్వం అయితే వీరిపైన అప్డేట్ అయితే ఇవ్వబోతుంది. సో అప్పుడు దాకా మీకైతే పెన్షన్స్ అయితే హోల్డ్ చేస్తారండి. ఎవరికండి? 1,08,000, 1.8 లక్షల పెన్షన్లు ఎవరైతే అర్హత కోల్పోయారో వీరందరినీ కూడా హోల్డ్లో పెడతారు. మిగతా వారందరికీ కూడా యథావిధిగా పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక అదేవిధంగా ఎవరైతే ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసినా, వారికైతే నోటిఫికేషన్లు ఇచ్చినా, అదేవిధంగా వారిని పిలిచినా కూడా వారైతే అటెండ్ అవ్వలేదండి. కొంతమంది అయితే టెస్టులు చేయించుకోవడానికి, స్క్రీనింగ్ టెస్టులకి దివ్యాంగ పెన్షన్లో. సో అలాంటి వాళ్ళు పెన్షన్లు కూడా హోల్డ్ చేస్తామని చెప్పారండి. అంటే వారికి పెన్షన్ మంజూరు అనేది నిలిపివేస్తామని చెప్పారు. కంపల్సరీ మీరైతే అటెండ్ అయ్యి స్క్రీనింగ్ టెస్టులు చేయించుకోవాలి. చేయించుకుంటే కనుక మీకు ఎలిజిబిలిటీ ఉంటే పెన్షన్ వస్తుంది. ఎలిజిబిలిటీ లేకపోతే కనుక మీకైతే పెన్షన్ రాదండి. ఇది ప్రభుత్వం కరాఖండిగా అయితే చెప్పిందండి, తెలిసి చెప్పింది కాబట్టి ఇది కూడా గమనించాలి. పెన్షన్ల వెరిఫికేషన్ అనేది ఇక నిరంతరంగా జరుగుతుందని కూడా చెప్తున్నారు. ఇక్కడ ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం వార్నింగ్ కూడా ఇచ్చినట్లయింది. ఇది ఒక రకంగా చూసుకుంటే రాష్ట్రంలో దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి, సామాన్య భద్రతా పెన్షన్లకు సంబంధించి కొత్త పోర్టల్ అయితే ఏర్పాటు చేసి అందులో అయితే కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి, దరఖాస్తు చేసుకోవడానికి అయితే అవకాశం కల్పిస్తారు. ఇందులో పర్టికులర్గా ఎవరికైతే అర్హత ఉంటుందో వారికి మాత్రమే మంజూరు చేస్తారండి. పర్టికులర్గా అర్హత అంటే ఎవరికండి? 40% అబోవ్ ఉండి, 40% ఉన్నా, 40% అబోవ్ ఉన్నా కూడా వారికి పర్మనెంట్ డిజబిలిటీ ఉంటే కనుక 6,000 వస్తుందండి. ఇక అదేవిధంగా 90% అబోవ్ ఉంటే కనుక, 90% అబోవ్ ఉండి వారికి పర్మనెంట్ డిజబిలిటీ ఉండి లోకోమోటర్ ఆప్షన్ ఎంచుకుండి, ఇందులో పర్టికులర్గా లోకోమోటర్ ఆప్షన్లు ఏముంటాయండి? సో కండరాలు పట్టేయడం కానీ శాశ్వతంగా వాళ్ళు ఆ 90% అబోవ్ ఇక్కడ వారైతే వైకల్యం పొందుతారండి. అదేవిధంగా యాక్సిడెంట్ల ద్వారా వారు కాళ్ళకి చేతులకి యాక్సిడెంట్లు అయ్యి ఆ సిచ్యువేషన్లో కూడా 90% దాటే వారికి అయితే ఇక్కడ ఈ యొక్క డిజబిలిటీ అనేది ఉంటుందండి.
ఈ విధంగా పర్మనెంట్ డిజబిలిటీ ఉంటే కనుక వారికైతే 15,000 ఇస్తామని అయితే పేర్కొంటున్నారండి. ఈ రకంగా వారైతే నిర్దేశించినటువంటి ఏ అయితే మార్గదర్శకాలు ఉన్నాయో, ఈ యొక్క పర్సంటేజ్లు ఏవైతే ఉన్నాయో దివ్యాంగ పెన్షన్లు తీసుకునేటప్పుడు ఖచ్చితంగా ఇవైతే రిక్వైర్మెంట్ అయితే పాటిస్తారు. కంపల్సరీ 40% పర్మనెంట్ డిజబిలిటీ అబోవ్ అయితే ఉండాలి. అదేవిధంగా 90% దాటి అయితే ఉండాలండి. కాబట్టి పర్టికులర్గా మీకు పర్సంటేజ్ అనేది కరెక్ట్గా మీ యొక్క మంజూరైనటువంటి దివ్యాంగ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో ఈ దివ్యాంగ సర్టిఫికేట్లో కంపల్సరీ పర్సంటేజ్ అనేది ఉండాల్సి అయితే ఉంటుందండి. ఈ విధంగా ఉంటే కనుక మీకైతే పెన్షన్లు అయితే మంజూరు చేస్తారండి. ఈ రకంగా పర్టికులర్గా అందరినీ కూడా చెకింగ్ చేసి అయితే ఈ యొక్క పెన్షన్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది, కొత్త పెన్షన్లు కూడా. అదేవిధంగా సో రాష్ట్ర ప్రభుత్వం యథావిధిగా పెన్షన్ పంపిణీ అనేది ఆగస్టు నెలకు సంబంధించి అయితే పంపిణీ చేయబోతుంది. అంటే సో ఎవరైతే ఓల్డ్ పెన్షన్స్ అదేవిధంగా దివ్యాంగ పెన్షన్స్ తీసుకుంటారో వీటితో పాటే సపరేట్గా వీరికి సంబంధించి 89,000 పెన్షన్స్తో కలుపుకుంటే మిగతా పెన్షన్స్ శాంక్షన్ అయితే కనుక ఈ పెన్షన్లన్నీ కలుపుకుంటే కూడా వీరికైతే ఆగస్టు నెలకు సంబంధించి పర్టికులర్గా ప్రజాప్రతినిధుల చేత పెన్షన్లు అయితే మంజూరు చేస్తారండి. ఇందులో ఈ పెన్షన్లన్నీ కూడా కవర్ అవుతాయండి, అందరికీ కూడా ఇస్తారండి. సో ఈ విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే పెన్షన్లు అయితే మంజూరు చేయనుంది, పంపిణీ చేయనుంది. అదేవిధంగా ఎవరైతే పెన్షన్ తీసుకుంటారో వారైతే పర్టికులర్గా వారి దగ్గర కంపల్సరీ వారి యొక్క పెన్షన్ కార్డు అనేది ఉండాలి, ఆధార్ కార్డు అనేది ఉండాలి. మీరైతే పర్సన్ అయితే కంపల్సరీ తంబు అయితే వేసి పెన్షన్ తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఎందుకంటే రాష్ట్రంలో పెన్షన్ పంపిణీలు ఇక్కడ రాష్ట్రంలో పెన్షన్ తనిఖీలన్నీ కూడా జరుగుతున్నాయి కాబట్టి చాలా మీరైతే దగ్గరుండి అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది తంబేసి. అదేవిధంగా ఇంకా ఎవరైతే దివ్యాంగులు ఉంటారో వాళ్ళకు కూడా ఇంట్లోకి వచ్చే ఇక్కడ గ్రామ వార్డు సచివాలయం ప్లస్ అయితే పెన్షన్లు అనేది పంపిణీ చేయడం అయితే చేస్తారండి. కాబట్టి సో ఎవరైతే దివ్యాంగులు ఉంటారో అందరూ కూడా ఇంటి దగ్గరే ఉండి తీసుకోవాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా దివ్యాంగ స్టూడెంట్స్ ఎవరైతే హాస్టల్స్లో చదువుతుంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం డైరెక్ట్ వారి యొక్క అకౌంట్లో అయితే వేస్తుందండి. అది కూడా వారి యొక్క ఆధార్ బేస్డ్ పేమెంట్స్ అయితే చేస్తుంది. తప్పకుండా మీ యొక్క ఆధార్ కార్డుకి ఏ బ్యాంక్ అకౌంట్ అయితే లింక్ అయ్యి ఉందో దాంట్లో అయితే డబ్బులు అయితే పడతాయండి. ఇది మట్టి గుర్తుపెట్టుకోవాలి. దాన్ని ఎన్పిసిఐ లింక్ అయితే అంటారు, ఎన్పిసిఐ లింక్ అని. సో ఈ విధంగా అయితే పెన్షన్ పంపిణీ పైన రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి ఇప్పుడు దాకా ఈ అప్డేట్స్ అయితే ఉన్నాయండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం నుంచి పెన్షన్ సంబంధించి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.